ఏంటి ప్రియా నువ్వు ఒక్కదాని వచ్చావేంటి శివా ఏడి రేయ్ వాడు బాగా ఓవర్ చేస్తున్నాడు ఆగిన బస్సులో ఎక్కడ అంటే పెద్ద ఎల్డప్ ఎక్కువైంది రే ఆడు దుబ్బుడు తట్టుకోలేకపోతున్నాడు రావర్స్గా ఉంటే ఇలాంటి ముస్టేడీలు కాకి ఇంకేం వస్తాయి మన పనులు అనుకుని వాడి పని మీద తిరుగుతుంటే ఆగిన బస్సు ఎక్కడంటే ఏంటి అర్థం వాడి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఏరా కనీసం మనం ఎక్కడికి వెళ్తున్నామో సాగుకి తెలుసా రే అయ్యి అడిగి ఎందుకురా అసలు ఎక్కడ కూర్చున్నాడో చూడాడు ఆయన గారు ఫోన్ ఏమవుతోంది చెప్పు రే ఫోన్ రింగ్ అవుతుంది కదా ఇది కూడా ఇంకోటి చెప్పాలా ఏయ్ నా ఫోన్ చేస్తున్నారు హలో మాట్లాడేది హలో డాడ్ నేను శివవాళ నాన్నని రే మీ నాన్నని చెప్పొచ్చుగా ప్రియ హలో శివవాళ నాన్న హలో చెప్పండి అంకుల్ ప్రియనా ఎంట్రావెల్ అవును అంకుల్ ఎక్కడికి వాడి ఇంటర్వ్యూ పని మీద వెళ్తున్నాం బెంగళూరు లేదా అన్నా అవును మా మ్యామ్ ఒకరిని మీట్ అవ్వడానికి వెళ్తున్నాం ఓవర్ రికమెండేషన్ అవును మండే ఇంటర్వ్యూ ఈ సారైనా వస్తుందా ఈసారి తప్పకుండా వచ్చేస్తుంది ఏ ప్రాబ్లమ్ లేదుగా లేదు ఏం లేదు. ఇక్కడే ఉన్నాడు. ఉన్నాడా? మాట్లాడతారా? సరే అంకుల్ బాయ్. దారా. రేయ్, ఆగిన బస్సులో ఎక్కు సరే. దిగడానికే రా. రేయ్, ahí mein ఏయ్ చూస్తున్నావు వచ్చే ఐడియా లేదా ఒక్క ఫార్మల్ డ్రెస్ అయినా ఉందా నీ దగ్గర ఇంటర్వ్యూ అటెండ్ చేయడానికి ఇదే కరెక్ట్ వెళ్ళు అసలు బాగోదు ప్రియా బాగుందా లేదా అన్నది ముఖ్యం కాదు నీకిప్పుడు జాబ్ ముఖ్యం వెళ్ళు యా వెల్కమ్ ఓకే బాయ్ సూపర్ రా నైస్ రా చాలా హ్యాండ్సమ్ గా ఉన్నావ్ రా సో స్మార్ట్ ఊర్ ప్రియా చివరికి ఈ టైప్ లో తయార చేసారు హే అంత డీసెంట్ గా నిను కంపేర్ చేసుకోగరా దానికైనా ఇక్కడ ఒక ఉద్యోగం ఉంది ఏంట్రా నిన్నేరా ఎక్కడికి వెళ్ళావు చెప్తే నమ్మర్రా ముందు చెప్పు నమ్ముతాం అచ్చా ఉన్నాడు అప్పుడు గబు పరిగతికి నీలాంటోకరిని తట్టుకోలేకపోతున్నాం ఇందులో ఇంకొకడా ఓ రా ఏయ్ ఏంటో తెలియట్లా ఇంటర్వ్యూ రేపే కదా ఏదో పట్టిన ఉన్నాడు వచ్చినప్పటి నుంచి మేడం మీదే ఉన్నాడు ఏమైందిరా ఇంటర్వ్యూ టెన్షనా అది మైండ్ లో ఉండని అప్పుడే వర్కౌట్ అవుతుంది సరేనా ఆల్ ది బెస్ట్ మార్నింగ్ కలుద్దాం ప్రియా వద్దు ప్రియా ఊర్ ఊరుకరా ప్రియా ఈ పై బటన్ పట్టి కూడా మనకు పడదు వెనకాల నుంచి గొంతు పట్టినట్టు ఉంటుంది ఇది వర్కౌట్ అవదు ఎలా వెళ్తేనే వర్కౌట్ అవుతుంది రా కనీసం ఈ రోజైనా క్లీన్ షేవ్ చేసుకోవచ్చుగా ఏయ్ గ్లామర్ మిస్ అవుతుంది ఏయ్ ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ రా

చెప్పు మిస్ ఏంటి మిస్ అయిందా ఆల్రెడీ అన్ని మాట్లాడి పెట్టాం కదరా ఏంట మిస్ అయిందంటున్నావు నేను లోపలికి వెళ్తుంటే తన బయటకి వెళ్ళిపోయిందిరా ఎవరు అమ్మాయ ఇది చాలా టూ మచ్ రా రాసం రెండు రోజులు ఆఫీస్ మానేసి నాన్న తంటలు పడి మేంతో మాట్లాడి అంతా సెట్ చేస్తే ఇప్పుడు ఏదో అమ్మాయి అంటాడేంటి ఇలా కష్టం రా నీకు ఉద్యోగం వస్తే అన్నీ నిన్ను వెతుకుంటూ వస్తాయి లైఫ్లో సెటిల్ అయ్యాక వెయ్యి మంది అమ్మాయిలు అమ్మాయి నిల్చు తిరుగుతారు ఒక అమ్మాయి కోసం ఇంత మంచి ఉద్యోగం వదులుకుంటావా ఇది కరెక్టేనా చెప్పు నువే ఏ నన్ను కనేశ్వ శఖరా అక్కడ ఏం చూస్తున్నావు ఆ అమ్మాయిలా ఉంటేను ఏ నీకు బాగా ఎక్కువైందిరా నికరితో మాట్లాడి ప్రయోజనం లేదు నేను బయలుదేరా ఎవరినా అమ్మాయి ఎవరికి తెలుసు ఎక్కడేంటుంది గతకాలి కనీసం పేరైనా తెలుసా మనకు నచ్చింది పెట్టుకోవడమే రేయ్ వీడికి తెలివితారులు మరీ ఎక్కువైనరా వాడి పని వాడు చూసుకుంటాడు మన పని మనం చూసుకుందాం వెళ్దాం హే ప్రియా నైస్ రెడ్ బుల్లే తాగుతుంటే ఎలా ఇది ట్రై చేయి సూపర్ గా చూపేటా బామర్తి ఎక్కడ ఉందా రేట్ సెంటిమెంట్ గా నా లో వెళ్తే వర్కౌట్ అవుతుందని బస్లో వెళ్ళారు కదా వర్కౌట్ అయితే కొట్టేసిందా మేము కొడుతున్నాం అరే కానీ కూర్చొని తాకెత్తనా రేటి కంపు కొట్టేది చా కార్ ఎక్కడ ఉంది మేము ఎక్కడ ఉన్నాం చాలే గాని ఎవడైనా పొద్దున్నే పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చేయండి ఓకే ఉంటాను రే కార్ ఓనర్ రేపు పొద్దున వస్తున్నాడు ఎవరైనా వెళ్ళి పికప్ చేసుకోవాలరా రే ఎప్పుడు వాడి కారు మనమే యూజ్ చేసుకుంటూ ఉంటాం కనీసం వాడికి అవసరమైనప్పుడైనా పంపకపోతే ఎలా వి బి ఆన్ టైం ఎవరు వెళ్తున్నారు బుజ్జి ఎక్కడున్నా స్టేషన్ లో ఓ